హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. చెర్రీ చేతికి దెబ్బను చూడగానే ఇక గగన్ అయితే ఏంట్రా ఇంత పెద్ద దెబ్బ ఎలా తగిలింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ అయితే అపూర్వ కేపీ చేత ప్రమాణం చేయించాలి అనుకున్న విషయాన్ని చెప్తాడు. తర్వాత ఏమో చెర్రీ అత్తయ్య ఎమోషనల్గా లాక్ చేసి నాన్నని ఈ ఇంటికి దూరం చేయాలి అనుకుంది, అందుకనే నేను ఇలా చేశాను అని చెప్పేసి అలా చెర్రీ చెప్పగానే ఇక గగన్ అయితే అయినా జరగని విషయాల గురించి ఎందుకురా నీ చేతికి దెబ్బ తాకించుకున్నావు అని చెప్పేసి గగను అంటాడు. జరగదు అని నువ్వంటున్నావు, ఎప్పటికైనా మన రెండు కుటుంబాలు కలుస్తాయి అని నేను అనుకుంటున్నాను, అది నా ఆశ కూడా అని చెప్పేసి చెర్రీ చెప్పగానే ఇక గగనేమో ఆ మనిషి విషయంలో నా ఆలోచన ఎప్పటికీ మారదురా, నా నిర్ణయాన్ని నేను ఎప్పటికీ మార్చుకోను అని చెప్పేసి గగను అంటాడు. అయినా ఎప్పుడో జరిగే దాని గురించి ఇప్పుడు ఎందుకులే అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక గగనేమో రారా కూర్చో భోజనం చేద్దామని చెప్పేసి అలా కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ ఏమో తన చేతికి కట్టు ఉండడంతో ఆ భోజనాన్ని చేయలేకపోతాడు. ఇక అది చూసి పెద్దమ్మ అంటూ ఉంటే ఇక చెర్రీ అప్పుడే గగనేమో ఉండరా నేను తినిపిస్తాను అని చెప్పేసి అలా గగను తన చేతితో గోరుముద్దలు కలిపి చెర్రీకి తినిపిస్తూ ఉంటాడు. ఇంకో వైపు ఏమో పూర్ణి దాన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద తన మనసులో వీడంటే ఇంత ప్రేమ చూపిస్తావు, ఆయనంటే అంత కోపం ద్వేషం చూపిస్తావు, ఏంటో గగన్ నీ ప్రేమ కోపం ఎప్పుడూ నాకు అర్థం కావు, ప్రేమిస్తే ప్రాణం ఇస్తావు, ద్వేషిస్తే ప్రాణం పోయినా కూడా వాళ్ళని క్షమించవు అని చెప్పేసి శారద ఇక గగన్ చెర్రీకి అలా భోజనం తినిపిస్తూ ఉంటే దాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి ఇక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ గారు రాగానే సార్ నేను జాయిన్ చేసిన అతనికి ఎలా ఉంది, స్పృహలోకి వచ్చాడా, మాట్లాడగలుగుతాడా అని చెప్పేసి అలా డాక్టర్ని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ ఏమో అతని పరిస్థితి క్రిటికల్గా ఉందమ్మా, అతను ఇప్పుడు మాట్లాడలేడు, ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళే స్టేజ్లో ఉన్నాడు, తనకి మంచి ట్రీట్మెంట్ ఇస్తే కానీ తను కోమాలోకి వెళ్లకుండా స్పృహలోకి రాడు అని చెప్పేసి అలా డాక్టర్ చెప్పగానే ఇక అప్పుడే భూమి అయితే అంటే తను స్పృహలోకి రావడానికి ఎన్ని రోజులు పడుతుంది సార్ అని చెప్పేసి అనగానే తను స్పృహలోకి రావాలి అంటే ముందు తనకు మంచి వైద్యం చేయాలి, అది చేయాలి అంటే ముందు మీరు అర్జెంటుగా కింద కౌంటర్లోకి వెళ్ళి రెండు లక్షలు డబ్బు కడితే అతనికి వైద్యం చేస్తాం, అప్పుడు అతను స్పృహలోకి వస్తాడు అని చెప్పేసి డాక్టరు అలా చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి ఇప్పుడు రెండు లక్షలు కట్టాలా, నా దగ్గర రూపాయి కూడా లేవు, ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చి రెండు లక్షలు కట్టాలి, నేను శోభాచంద్ర కూతుర్ని అని నిరూపించుకోవడానికి నాకున్న ఏకైక సాక్ష్యం ఇతనే, ఇతను బతకకపోతే ఏంటి నా పరిస్థితి, దేవుడా ఏంటయ్యా నా తల్లి ఎవరో తెలిసేలా చేశావు అనుకుంటే మళ్ళీ నాకు ఇంత పెద్ద సమస్యను తెచ్చిపెట్టావు అని చెప్పేసి భూమి డబ్బులు ఎలా కట్టాలా అని చెప్పేసి ఆలోచిస్తూ అక్కడే హాస్పిటల్లో కూర్చుంటుంది. తర్వాత ఏమో నర్సు, మేడం ఇవి మీరు తీసుకొచ్చిన పేషెంట్ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి తన ఫోను పర్సు అవన్నీ ఒక కవర్లో పెట్టి ఇస్తుంది. ఇక భూమి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో అపూర్వ కంగారు పడిపోతూ, ఈ నాగుగాడేంటి ఫోనే చేయట్లేదు, ఫోన్ చేస్తే ఎత్తడము లేదు, ఇంతకీ దాన్ని చంపేశాడా లేదా, నేను చెప్పిన పని పూర్తి చేశాడా లేదా అని కంగారు పడిపోతూ అలా నాగుకి ఫోన్ చేస్తుంది. ఇక భూమి ఫోన్ రింగ్ అవ్వగానే ఫోన్ లిఫ్ట్ చేసి చెవు దగ్గర పెట్టుకోగానే ఇక అప్పుడే అపూర్వ అయితే, రే నాగు ఎక్కడ చచ్చావురా, రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తవేంటి, అసలు దాన్ని చంపేశావా లేదా, ఎవరికి తెలియకుండా దాని శవాన్ని మాయం చేసావా లేదా అని చెప్పేసి అలా అపూర్వ కోపంగా కంగారుగా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే, ఓహో నా చావు కోసం ఎదురు చూస్తున్నావా, నన్ను చంపడానికనేనా ఆ రౌడీలను పంపించావు అని చెప్పేసి అడగగానే, ఏంటి ఎవరు మాట్లాడేది అని చెప్పేసి అపూర్వ అంటుంది.
నువ్వు ఎవరిని చంపమని చెప్పి రౌడీలను పంపించావో తనని మాట్లాడుతున్నాను, అదే భూమిని అని చెప్పేసి అలా భూమి చెప్పగానే అపూర్వ, ఏంటి వాడి ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పేసి అలా కంగారుగా అడుగుతుంటే,
అదంతా తర్వాత చెప్తాను, కానీ ముందు నేను అడిగిన దానికి జవాబు చెప్పు, అసలు ఏంటి నీ సమస్య, ఎందుకు నా వెంట పడుతున్నావు, ఎందుకు నన్ను చంపాలి అని చూస్తున్నావు, నీకు నాకు శత్రుత్వం ఏంటి అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే, నేను నిన్ను చంపాలనుకోవడం ఏంటి, నేనేం రౌడీలను పంపించలేదు, అసలు నువ్వెవరు అని చెప్పేసి అలా అపూర్వ చెప్తూ ఉంటే, మరి నేనెవరని చెప్పి నన్ను చంపడానికి రౌడీలను పెట్టించావు, నా దగ్గరున్న శాలువా గజ్జెలు తీసుకెళ్ళావు, అసలు ఏంటి నీకు నాకు సంబంధం, ముందు చెప్తావా లేదా అని చెప్పేసి అలా భూమి గట్టిగా అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే అలా సైలెంట్గానే ఉండిపోతుంది. ఇక అప్పుడే భూమి అయితే, నువ్వు ఇలా ఫోన్లో చెప్పవు కానీ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తున్నాను, అక్కడే మీ ఇంట్లో వాళ్ళ అందరి ముందే తేల్చుకుంటాను, నువ్వు నన్ను ఎందుకు కిడ్నాప్ చేయించావు, నన్ను ఎందుకు చంపాలి అనుకుంటున్నావు, నీకు నాకు ఉన్న శత్రుత్వం ఏంటి, అసలు ఏంటి సంబంధం అని చెప్పేసి అలా భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక అపూర్వ ఏమో ఏ ఏ ఆగు అని చెప్పేసి అంటున్నా కానీ వినిపించుకోకుండా భూమి ఫోన్ పెట్టేసి ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ అలా కంగారు పడిపోతూ ఇది అన్నంత పని చేస్తుంది.
ఆ శోభా చంద్రలాగా దీనికి కూడా ధైర్యము తెగింపు చాలా ఎక్కువగానే ఉన్నట్టున్నాయి. ఎంతైనా ఆ రక్తమే కదా. ఇప్పుడు ఇది ఇంటికి రాకుండా ఏం చేయాలి, ఎలా అడ్డుపడాలి, ఇంటికి వచ్చి నిజం మాట్లాడితే నేనేం సమాధానం చెప్పాలి, బావ ముందు నేను దోషిగా నిలబడతాను అని చెప్పేసి అలా కంగారు పడిపోతూ ఉంటుంది.
తర్వాత ఏమో భూమి అపూర్వ ఇంటి గేటు తీయగానే ఇక అప్పుడే శరత్చంద్రకైతే తనకి కావలసిన వాళ్ళు ఎవరో వచ్చినట్టు, తన మనసుకి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే ఆ గేటు తీయగానే ఇది తన పుట్టిల్లు అని, తన కన్న వాళ్ళ ఇల్లు అని చెప్పేసి అలా ఆనందంతో శోభాచంద్ర తన తల్లి అని గుర్తు చేసుకుంటూ అలా మురిసిపోతూ ఆ ఇంటిని తనివి తీరా చూస్తూ ఉంటుంది. ఇంకోవైపేమో అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి రావడం చూసి ఇంట్లో ఎవరైనా భూమిని చూస్తారేమో అని చెప్పేసి భూమి గుమ్మం దగ్గరికి రాగానే భూమి చెయ్యి పట్టుకొని అపూర్వ అలా గార్డెన్లోకి లాక్కెళ్ళిపోతుంది. ఏంటి సరాసరి నా ఇంటికే వచ్చేసావు, అసలు ఎందుకు వచ్చావే అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, నీతోనే మాట్లాడడానికి వచ్చాను అపూర్వ, నువ్వు నన్ను ఎందుకు చంపాలి అనుకుంటున్నావో అసలు నాకు నీకు సమస్య ఏంటో తేల్చుకుందామని చెప్పి నీ దగ్గరికే వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో అపూర్వ, నేను నిన్ను చంపాలి అనుకోవడం ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా, ముందు నా ఇంట్లోంచి బయటికి వెళ్ళవే అని చెప్పేసి అలా భూమిని అంటూ ఉంటే ఇక భూమి అయితే నేను వెళ్ళాల్సింది బయటికి కాదు అపూర్వ, లోపలికి లోపలికి వెళ్ళి మా నాన్నగారితో మాట్లాడి అప్పుడు తేల్చుకుంటాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక అప్పుడే అపూర్వ షాక్ అయిపోయి, ఏంటి మీ నాన్నగారా, ఎవరు మీ నాన్నగారు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే భూమి ఏమో శోభాచంద్ర శరత్ చంద్ర గారి కూతుర్ని నేను అని చెప్పేసి చెప్పగానే ఇక అపూర్వ అయితే నవ్వుతూ, ఏంటి జోకులేస్తున్నావు, ఇంత దూరం వచ్చి నువ్వు జోకులేయాల్సిన అవసరం లేదు, నీ జోకులకి నవ్వే ఓపిక తీరిక నాకు లేవు అసలు, నడు ముందు అని చెప్పేసి అలా అంటూ ఉంటే, అవునా నేనెవరో నీకు తెలియదు కదా, నా తల్లిదండ్రులు ఎవరో కూడా నీకు తెలియదు, అందుకే నన్ను చంపించాలి అనుకున్నావు, నీ పాపాలన్నీ బయట పెడతాను అని నన్ను అడ్డు లేకుండా చేసుకోవాలి అనుకున్నావు కదా అని చెప్పేసి భూమి అనగానే ఇక అప్పుడే అపూర్వకైతే కోపం వచ్చి, ఏంటే ఎక్కువగా వాగుతున్నావు, అసలు నువ్వు శోభాచంద్ర కూతురివి అనడానికి సాక్ష్యం ఏముంది అని చెప్పేసి అలా అపూర్వ అంటుంది. ఇక భూమి ఏమో తడబడుతూ, నా దగ్గర సాక్ష్యం లేదు, కానీ నేను శోభాచంద్ర గారి కూతుర్నే అని నాకు ఎప్పుడో అర్థమైపోయింది, నన్ను కిడ్నాప్ చేయించి ఆ రోజు నా దగ్గరున్న శాల్వా గజ్జలు నువ్వు తీసుకొని కంగారు పడినప్పుడే నాకు అర్థమైంది అని చెప్పేసి అనగానే, అవి నీ దగ్గర ఉన్నంత మాత్రాన తను నీకు తల్లి అయిపోదు కదా, నువ్వు ఇంటికి వారసురాలు అయిపోవే, ఆఫ్టర్ ఆల్ దిక్కు మొక్కు లేని అనాథవి, ఎక్కడెక్కడో తిరిగి పెరిగిన దానివి, నువ్వు మా ఆస్తి ఐశ్వర్యం చూసి ఈ ఇంట్లో సెటిల్ అయిపోవాలి అని చెప్పి ఇలా కథలల్లి శోభాచంద్ర కూతుర్ని అని చెప్తున్నావు కదా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక అప్పుడే భూమి అయితే, కాదు నేను నిజంగానే శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్పేసి అంటుంది. అయితే సాక్ష్యం చూపించవే అప్పుడు నమ్ముతాను అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక భూమికైతే కోపం వచ్చి, నేను శోభాచంద్ర గారి కూతుర్ని అని నిరూపించుకునే సాక్ష్యం ఇప్పుడు నా దగ్గర లేకపోవచ్చు, కానీ తొందరలోనే ఆ సాక్ష్యాన్ని తీసుకొని ఈ ఇంటికి వచ్చి నేను శోభాచంద్ర శరత్చంద్ర గారుల కూతుర్ని అని నిరూపించుకుంటాను అని చెప్పేసి భూమి అలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే ఇక అపూర్వ అయితే, ఏంటే నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అంటే, అవును అపూర్వ, నువ్వేదనుకుంటే అదే, ఛాలెంజ్ చేస్తున్నాను. నేను నా తల్లి శోభాచంద్ర అని నిరూపించుకొని తీరతాను. ఆ సాక్ష్యాన్ని తీసుకొని తొందరలోనే మీ ఇంటికి వస్తాను అని చెప్పేసి ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఇది ఇంత ధైర్యంగా ఛాలెంజ్ చేసింది అంటే దీని దగ్గర సాక్ష్యం ఏదో ఉంది. ఆ సాక్ష్యం ఏంటో తెలుసుకుని ఆ సాక్ష్యాన్ని దీన్ని తొందరలోనే లేకుండా చేయాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే రౌడీలకు ఫోన్ చేసి భూమిని ఫాలో అవ్వమని చెప్తుంది. అలాగే ఆ నాగు ఏమయ్యాడో కనుక్కోమంటుంది. ఇక అప్పుడే ఆ రౌడీ అయితే మేడం నాగుకి యాక్సిడెంట్ అయింది, ఆ భూమియే హాస్పిటల్లో జాయిన్ చేసింది అని చెప్పగానే ఓహో ఆ నాగుగాడే దీనికి సాక్ష్యమా, వాడే నిజం చెప్పేసి ఉంటాడా, వాడికి తెలుసా శోభాచంద్ర దీని తల్లి అని చెప్పేసి ముందు వెంటనే వెళ్ళి వాణ్ణి కనుక్కోవాలి అని చెప్పేసి అలా అపూర్వ కంగారుగా వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర బయటికి వచ్చి అపూర్వ ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అని చెప్పేసి అంటాడు. ఏం లేదు బావా, చిన్న పనింది, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అలా అపూర్వ వెళ్ళబోతూ అవును బావా నువ్వు బుక్ చదువుకుంటూ ఉన్నావు కదా, మరి బయటకు వచ్చావేంటి, ఏమైనా కావాలా బావా అని చెప్పేసి అంటే ఏం లేదు, నా మనసుకు ఎందుకో భూమి వచ్చినట్టు అనిపించింది, వచ్చిందేమో అని చెప్పేసి అలా బయటకు వచ్చాను, బయట చూస్తే ఎవరు కనిపించలేదు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక అపూర్వ అయితే అది నీ రక్త సంబంధం కాబట్టే అది ఇంటికి వస్తే నీ మనసుకు తెలిసింది, దాన్ని లేకుండానే చేస్తాను బావా అని చెప్పి అపూర్వ అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.